Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము దొండకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దొండకాయ కర్రీ చాలామంది అసలు వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్, దొండకాయతో కర్రీ ఎలా చేయాలో. ఇప్పుడు నేనైతే దొండకాయ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? దొండకాయ కర్రీకి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఓకేనా? ఇంకా దేనికి ఆలస్యం, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలండి, కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు. ఈ దొండకాయలను చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కర్రీ కదండి, ఇలా పొడుగ్గా అయితేనే చాలా బాగుంటుందన్నమాట. ఇలా దొండకాయలు అరకిలో దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లేమో కొబ్బరి ఎండు కొబ్బరి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, తగినంత ఆయిల్. ముందుగా మనము స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆయిల్ అయితే చక్కగా కాగిపోయింది ఫ్రెండ్స్. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఉల్లిపాయ ముక్కలు చక్కగా త్వరగా ఫ్రై అవుతాయండి. చూస్తున్నారా? చాలామంది అనుకుంటారు ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ ఏంటి, ఎలా తినాలి అని. ఈ దొండకాయ కర్రీకి ఒక స్టోరీ ఉందండి, అది కూడా చెప్తాను నేను మీకు. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదండి, అది యాడ్ చేసుకుందాం.
ఒకసారి మా నాన్నగారు అయితేనండి బాంబేకి తీసుకెళ్ళాలండి సెలవులకి. మాకు సెలవులు వచ్చినప్పుడు నాన్నగారు బాంబే తీసుకెళ్లారనమాట. బాంబేకి వెళ్ళేటప్పుడు హైదరాబాద్లో దిగాము. హైదరాబాద్లో దిగి రెస్టారెంట్కి లంచ్ కని వెళ్ళామండి. ఆ రెస్టారెంట్లో చక్కగా దొండకాయ కూర వేశాడండి. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందన్నమాట. ఈ దొండకాయ కూర ఎప్పుడు తినలేదన్నమాట. అప్పుడే ఫస్ట్ సారి తింటాం దొండకాయ కర్రీ. దొండకాయ ఫ్రై అయితే తెలుసు కానీ దొండకాయ కర్రీ అయితే ఇంతవరకు మేము చేయలేదన్నమాట. మా అమ్మగారు కూడా చేయలేదు దొండకాయ కర్రీ. ఆ రెస్టారెంట్లో చూసి తిన్న తర్వాత చాలా నచ్చింది. ఇంటికి వచ్చి ఒకసారి దొండకాయ కర్రీ చేశాను. అప్పటి నుంచి అసలు మా ఇంట్లో అంతా దొండకాయ కర్రీ అప్పుడప్పుడు చేస్తూనే ఉంటామండి, తింటూనే ఉంటాం. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అదే స్టోరీ అంటే అప్పుడు చూసిందేనండి, అప్పుడు తిన్నదే ఆ దొండకాయ కర్రీ. అప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలా సంవత్సరాలు అయిందండి. చాలా సంవత్సరాల క్రితం, పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది మనం మేము వెళ్ళి కూడా. అప్పటి సంగతి చెప్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు ఇందులో మనం తీసి పెట్టుకున్న కొబ్బరి మసాలా అయితే వేసేసుకుందాము. ఈ కొబ్బరి మసాలాను కూడా ఒక ఐదు నిమిషాల వరకు అటు ఇటు కదిలిస్తూ చక్కగా ఫ్రై చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ ఈ కొబ్బరి రెండు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారండి, చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కొబ్బరి మసాలా అయితే ఫ్రై అయిపోయినాయి. అడుగంటుతూ ఉంటుందండి. ఇలా కదిలిస్తూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని యాడ్ చేసుకుందాం. ఇలా దొండకాయలని కూడా యాడ్ చేసి అటు ఇటు చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిద్దాం. ఇలా అటు ఇటు కదిలిస్తూ దొండకాయల్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు చక్కగా మగ్గనివ్వాలి. కాకపోతే ఇందులో కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ తక్కువ ఉంటే కర్రీ బాగోదన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఏ ఇగురు కూరలైనా కూడా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ దొండకాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనము కారాన్ని యాడ్ చేసుకుందాం. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుందాం. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుందామండి. ఒక అర గ్లాసు వాటర్ వరకు యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనము చక్కగా కింద పైన కదిలించుకుందాం.
ఇప్పుడు మనము కుక్కర్కి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేద్దామండి. ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ ఉంది కాబట్టి మనము ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు స్టవ్ మీద ఉంచేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా తక్కువ సెగ మీద పెట్టి ఆయిల్ కొంచెం పైన తేలేటట్టుగా ఉంచాలండి. ఉంచిన తర్వాత మనం ఈ కర్రీని దించేసేయాలి. తర్వాత మనం ఈ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసి దించేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఇలాగే సేమ్ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో రాసి పంపించండి. మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ రూపంలో రాసి పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కానీ అంతా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని కూడా గట్టిగా ప్రెస్ చేయండి. Okay friends, bye bye.